ఎలా ఉందంటో ఆడవాళ్ళకి విలువ లేకుండా చేస్తున్నాడు. ఆడు మొగోడైతే మా బాధలేంటో మా కష్టాలేంటో మేము ఎందుకు చేస్తున్నాం వచ్చి మమ్మల్ని అడగాలి, మాతో చర్చలు చేసుకోవాలి. చేతకానోడు కాబట్టి మమ్మల్ని ఇలా కొట్టేస్తున్నాడు.
vijayawada లో కలెక్టరేట్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల ముట్టడికి మున్సిపల్ కార్మికులు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో అక్కడికి వందలాదిగా కార్మికులు రావడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. తోపులాట్లో ఓ కార్మికురాలు స్పృహ తప్పి పడిపోయారు. కార్మికులను, సిఐటియు నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన వారిని హనుమాన్పేట కళ్యాణ మండపంలో ఉంచారు.
అడిగేది జగన్మోహన్ రెడ్డి కావాలనే కదా మీకు అమ్మ మా చెల్లెళ్ళు మా అక్కలు అని అన్నారు. మా అన్నగా భావించే కదా మాకు చాలట్లేదనేగా మేము అడిగేది. జీతం అడిగినందుకు ఇట్లా చేస్తున్నారా అండి? పోలీసులతో కొట్టిస్తారా అండి? ఈ అమ్మాయికి నలుగురు పిల్లలండి, ఆడపిల్లలు అచ్చంగా ఆ పని చేసుకునే బతకాలి, అద్దెలు కట్టుకోవాలి, ఇవన్నీ చాలా చాలని జీతాలు అనేగా మేము అడుగుతున్నాము. అడిగినందుకు ఇట్లా చేపించడం ఏమన్నా బాగుందా సార్? పోలీసు ఆడపిల్లలతో బూటు కాళ్ళతో కొట్టిస్తారా? వాళ్ళు ఆడపిల్లలే కదా.
మేము జీతాలు అడుగుతున్నామండి. మేము జీతాలు అడుగుతున్నాం. 13,000 వస్తున్నాయి. 13,000 వస్తే 1000 రూపాయలు బస్ పాసులకే పోతున్నాయి. మాకు ఏ రకంగా ఇస్తున్నారండి? మాకు ఇచ్చిన అంటే మేము మా సగ జీతాలకి జీతమే కావాలని అడుగుతున్నాం. నువ్వు చెప్పిందే కదా, నువ్వు చెప్పిందే నువ్వే ఇమ్మంటున్నావు. అంతేగాని మేమేం చేయట్లేదే. ఆడవాళ్ళు అనుకుంటే ఏమనుకుంటే పోలీసు వాళ్ళు లాగి తీసి అవతలెత్తేస్తున్నారు. ఏమన్నా మేము మనుషులమేనా? మేము మనుషులమే కదా, మాకు తిండి కావాలి కదా. మీరు ఏ రకంగా చెప్పారు? ఫస్ట్ ఎందుకు వచ్చారు అధికారంలోకి వచ్చేటప్పుడు?
ఎలా ఉందంటో ఆడవాళ్ళకి విలువ లేకుండా చేస్తున్నాడు. ఆడు మొగోడైతే మా బాధలేంటో మా కష్టాలేంటో మేము ఎందుకు చేస్తున్నాం వచ్చి మమ్మల్ని అడగాలి, మాతో చర్చలు చేసుకోవాలి. చేతకానోడు కాబట్టి మమ్మల్ని ఇలా కొట్టేస్తున్నాడు. ఆడవాళ్ళు చూడకుండా పోలీసు వాళ్ళు రోడ్డు మీద కొడతామేంటి, ఆ రంగా పడేయటమేంటి? మాకు బాధ్యతలు పోలీసు వాళ్ళు సమాధానం చెప్ప మేము వస్తాం. అమ్మాయికి ఏమైందో మాకు తెలీదు. ఈయన ఇలా ఎలా చేస్తారో అది కూడా మాకు పోలీసు వాళ్ళు సమాధానం చెప్పాలి. ఆ అమ్మాయికి నలుగురు ఆడపిల్లలు ఉన్నారు. అమ్మాయికి ఏదైనా జరిగితే పోలీసు వాళ్ళు చూస్తారా? ఇక్కడ సింగనగరే.
మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయకుండా అన్యాయంగా అక్రమంగా అరెస్టులు చేస్తా ఉంది, దౌర్జన్యం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. పర్మనెంట్ చేయమని కార్మికులు కోరుతా ఉన్నారు. నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుతున్నటువంటి పరిస్థితి. హామీల్ని ఈరోజు నీటి మీద రాతలు చేశాడు సీఎం. అందుకనే ఈరోజు అన్ని మున్సిపల్ కార్మికుల దగ్గర పెద్ద ఎత్తున కలెక్టరేట్ దగ్గర ధర్నాలు నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి, లేకపోతే మూల్యం చెల్లించక తప్పదని చెప్తా ఉన్నాం. సిఐటియు.
ఈరోజు ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల్ని నిరంకుశంగా అణిచివేస్తా ఉంది. వాళ్ళ సమస్యలని పరిష్కరించట్లేదు, కాలయాపన చేస్తా ఉంది. జీతం పెంచమంటే కానీ దాన్ని నిరంకుశంగా అణిచివేస్తున్నారు. అంగన్వాడీల మీద దాడి, అలాగే మున్సిపల్ కార్మికుల మీద దాడి, ఎంతమందిని అణిచివేస్తా ఉన్నారు. ఈ అణిచివేత ఆగదు, ఉద్యమం కొనసాగుతుంది. మున్సిపల్ కార్మికులు తెరచాలి, వాళ్ళ జీతాలు పెంచాలి. అప్పటి వరకు ఈ ఉద్యమం ఆగదు, ఈ దౌర్జన్యం చెల్లదు. ఇంతకింత వైసీపీ ప్రభుత్వం అనుభవించాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.
ఎలా ఉందండో ఆడవాళ్ళకి విలువ లేకుండా చేస్తున్నాడు. ఆడు మొగోడైతే మా బాధలేంటో మా కష్టాలేంటో మేము ఎందుకు చేస్తున్నాం వచ్చి మమ్మల్ని అడగాలి, మాతో చర్చలు చేసుకోవాలి. చేతకానోడు కాబట్టి మమ్మల్ని ఇలా కొట్టేస్తున్నాడు. ఆడవాళ్ళు చూడకుండా పోలీసు వాళ్ళు రోడ్డు మీద కొడతామేంటి, ఆ రంగా పడేయటం ఏంటి? మాకు బాధ్యతలు పోలీసు వాళ్ళు సమాధానం చెప్ప మేము వస్తాం. అమ్మాయికి ఏమైందో మాకు తెలీదు. ఈయన ఇలా ఎలా చేస్తారో అది కూడా మాకు పోలీసు వాళ్ళు సమాధానం చెప్పాలి. ఆ అమ్మాయికి నలుగురు ఆడపిల్లలు ఉన్నారు. అమ్మాయికి ఏదైనా జరిగితే పోలీసు వాళ్ళు చూస్తారా? ఇక్కడ సింగనగరే.
ఆందోళన చేస్తూ ఉంటే ఈరోజు పెద్ద ఎత్తున అరెస్టు చేసి ఈరోజు దుర్మార్గంగా పోలీసులు అరెస్ట్ చేయడం అనేది చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ వర్కర్ల సమస్యలను పరిష్కరించాలని.